సో ఇప్పుడే ఏపీలో మరో కీలక అప్డేట్ అనమాట. ఏపీ పారిశ్రామిక రంగంలో మరో కీలక ముందడుగు. నేడు పలు పరిశ్రమలకు వర్చువల్ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్న cm jagan. ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక రంగం అభివృద్ధిలో మరో కీలక అడుగు పడనుంది. పలు పరిశ్రమలకు శంకుస్థాపనలు, ఆగ్రో ప్రాసెసింగ్ యూనిట్లను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు అయితే ప్రారంభించబోతున్నారు. అది కూడా వర్చువల్గా అయితేనే. అయితే దాదాపు సుమారు 4,178 కోట్ల పెట్టుబడులతో ఏర్పాటు చేయబోయే పలు పరిశ్రమలకు భూమి పూజ నిర్వహించనున్నారు. ఇవి కాక సుమారు 655 కోట్లతో ఏర్పాటు చేసిన ఆగ్రో ప్రాసెసింగ్ యూనిట్లను కూడా ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారు. మొత్తంగా సుమారు 4,833 కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి రానున్నాయి. Birla group, Reliance energy, Hella infra, Vesuvius India limited, అదేవిధంగా ఏపీఐఐసి, ఏపీ ఎంఎస్ఎంఈ కార్పొరేషను, అనా ఓలియో ప్రైవేట్ లిమిటెడ్కు చెందిన పలు ప్రాజెక్టులకు cm jagan ఈరోజు అయితే వర్చువల్గా శంకుస్థాపన అయితే చేస్తున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.